హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఇంకా సింపుల్గా క్యాలీఫ్లవర్ ఇంకా కాబూలీ చనా తోటి రైస్, అందులోకి కాంబినేషన్గా పన్నీర్ గ్రేవీని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. ముందుగా పన్నీర్ కూరని ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఇందుకోసం ముందుగా గోరువెచ్చటి వాటర్లో 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పు, కారానికి తగినట్లుగా ఎండుమిర్చి ఒక 6 తీసుకున్నానండి. వీటిని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ గ్రేవీ కూరకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదే విధంగా మష్రూమ్ కూర కూడా మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను చూడండి. ఇప్పుడు 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తరుగు కానీ వేసుకోవాలి. 3 మీడియం సైజు ఉల్లిపాయల తరుగు, 3 టమాటాల తరుగు వేసుకుని తగినంత వాటర్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజు క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ మరీ మగ్గించిన అవసరం లేదండి, కొద్దిగా క్రంచీగా ఉంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులోకి మరొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక వేసుకుని ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న గ్రేవీని వేసుకుని కొద్దిగా సరిపడినంత వాటర్ కూడా వేసుకుని గ్రేవీ కొద్దిగా ఉడుకుతుండగా 1 స్పూను కారం, ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ గ్రేవీ నుంచి ఆయిల్ పైకి వచ్చి గ్రేవీ అంతా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా గ్రేవీని బాగా ఉడికించుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు గ్రేవీకి తగినంత వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ కొద్దిగా మరుగుతుండగా మనం పన్నీర్ క్యూబ్స్ని వేసుకోవాలి. పన్నీర్ని ఫ్రోజన్లోంచి తీసిన వెంటనే కూరలోకి వేయకుండా కొద్దిగా గోరువెచ్చటి వాటర్లో పన్నీర్ని వేసుకుని ఆ తర్వాత వేసుకున్నట్లయితే పన్నీరు సాఫ్ట్గా మగ్గుతుందండి. మనం విడిగా పన్నీర్ని ఫ్రై చేయనవసరం లేదు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా ఈ పన్నీర్కి బాగా పట్టి దగ్గరగా ఉడికే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. ఇలా ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కొద్దిగా కసూరి మేతిని నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకుంటే కూర రెడీ అయింది.
ఇప్పుడు రైస్ని ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాసు కాబూలీ చనాని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. 3 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నానండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తోటి చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే సోనా మసూరి రైస్ తోటైనా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. క్యాలీఫ్లవర్ పువ్వులని ఈ విధంగా ఒలుచుకుని గోరువెచ్చటి వాటర్లో సాల్ట్ వేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచాలి. అప్పుడు బాగా క్లీన్ అవుతాయండి. మిక్సీ జార్లోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిని వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇందులో కారం అనేది పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు శనగల్ని ఉడికించుకోవడం కోసం కుక్కర్లోకి శనగలని వేసుకుని శనగలు ములిగే వరకు వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒక 2 విజిల్స్ రానివ్వాలండి. మరీ మెత్తగా ఉడకనవసరం లేదు. రైస్లోకి డైరెక్ట్గా శనగల్ని వేస్తే సరిగ్గా ఉడకవండి. ఈ విధంగా ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్ వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఇలాంటి రైస్ ఐటమ్స్ చేసినప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. ఈ రైస్ని ప్రిపేర్ చేయడం చాలా సులభం, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని వేసుకుని ఒక 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. క్యాలీఫ్లవర్ని 1-2 నిమిషాలు కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికించనవసరం లేదు. ఇప్పుడు ఈ శనగల్ని కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. శనగలు హై ప్రోటీన్ అండి, హెల్త్కి చాలా మంచిది. ఉదయం లంచ్ బాక్స్లోకి కూడా ప్రిపేర్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఒక గ్లాసు బాస్మతి రైస్కి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. అదే సోనా మసూరి రైస్ అయితే 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. బియ్యాన్ని గంట ముందు నానబెట్టుకోవడం వల్ల పొడి పొడిగా ఉడుకుతుందండి రైసు. మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వాటర్ని కొలుచుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. డైరెక్ట్గా రైస్లోకే మనం వాటర్ ఇంకా సాల్ట్ వేసినట్లయితే సరిగ్గా కలవదండి. ఈ విధంగా వాటర్లో సాల్ట్ వేసుకుని ఆ తర్వాత మనం రైస్ మీదకి వేసినట్లయితే బాగా కలుస్తుంది.
ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు గరం మసాలా లేదంటే బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ వాటర్ ఇలా వేయడం వలన రైస్ అంతటికి ఈ సాల్ట్ వాటర్ పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానివ్వాలి. అదే సోనా మసూరి రైస్ అయితే 2 విజిల్స్ రానివ్వాలండి. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోకి కాంబినేషన్గా నేను చూపించిన పన్నీర్ కర్రీని తయారు చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైతాతో అయినా తినచ్చు, లేదంటే ఈ కూరతోటైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. బియ్యాన్ని నానబెట్టుకుంటే అన్నం పొడి పొడిగా ఉడుకుతుందండి. మన ఛానల్లో టమాటో పులిహోర, కొత్తిమీర పులిహోర, ఇంకా పులావ్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పనిసరిగా చూడండి. వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.